Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల యొక్క సమస్యలను అధికారులకు లేదా నాయకులకు తెలియజేస్తూ ఇదే విషయాన్ని ప్రజలకు కూడా వివరించే ప్రయత్నమే మా ఈ Nirlakshyam కార్యక్రమం. ఈరోజు అంశం గోకవరం బస్టాండ్ లోపల ప్రక్క గల శానిటేషన్ చూసినట్టయితే చాలా దుర్భర పరిస్థితిలో అక్కడ ప్రయాణించే ప్రయాణికులు కానీ విద్యార్థులు కానీ నరకం చూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. విపరీతమైన దుర్గంధం. అయితే వెంటనే మనకు ఒక సందేహం వస్తుంది, శానిటేషన్ సిబ్బంది ఏం చేస్తున్నారు? అదిగో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసి తీస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ అసలు సమస్య ఏంటంటే టౌన్ ప్లానింగ్. ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు మామూలు మత్తులో పడి రోడ్ల మీదకి కాల్వలపైకి కట్టడాలు వచ్చినా సరే వాటిని పట్టించుకోకుండా ధనార్జనే ప్రధాన అజెండాగా ముందుకు సాగుతున్నారు. వెలసి శానిటేషన్కి ఇబ్బందిగా మారుతుంది. ఆ డ్రైన్లో ఉన్న పూడిక తీయాలంటే ఆ కెనాల్ అనేది ఓపెన్గా ఉండాలి. మొత్తం కంప్లీట్ క్లోజ్ అయిపోతే వాళ్ళు మాత్రం ఎలా తీస్తారు? ఇక్కడ చూడండి, నలుగురు శానిటేషన్ సిబ్బంది దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అయితే ఆ హోటల్ నుండి వచ్చే వ్యర్థాలు ఏ విధంగా బయటకు వస్తున్నాయి అనేది మనం ఒకసారి గమనించవచ్చు. ఎంత దారుణమైన పరిస్థితి ఇక్కడ ఉందో మీరు చూడండి. ఇకపోతే ఈ పక్కనే ఉన్న షాప్స్ అన్నీ కూడా డ్రైనేజీ మీద నిర్మాణం చేయడం, దానికి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. ఎందుకంటే ఈ పక్కన ఉన్న షాపులన్నీ కూడా ఆ డ్రైనేజ్ మీద ఉండడం వల్ల ఆ డ్రైనేజీలో ఉన్న పుడుకు తీయడం చాలా కష్టంగా మారుతుంది. మనం సాధారణంగా శానిటేషన్ సిబ్బందిని మీరు చెయ్యడం లేదు అంటాం. అయితే చెయ్యడానికి అవకాశం ఉంటేగా అక్కడ డ్రైనేజీలన్నీ కూడా మూత పెట్టేయడం ద్వారా అక్కడ ఈ పరిస్థితి అనేది ఎదురైంది. ఇప్పటికైనా సరే ఈ టౌన్ ప్లానర్ కలుగు చేసుకుని ఇక్కడ ఆక్రమణలు తొలగిస్తేనే గాని ఈ యొక్క దుర్భర పరిస్థితి నుంచి వాళ్ళు బయటపడరని, ఇక్కడ ప్రయాణికులకు సరైన అవకాశాలు ఉండవని పలువురు కోరుతున్నారు. రోడ్డుపైకి ఆక్రమణలు వచ్చినా సరే పట్టించుకోకుండా డైలీ లేదా మంత్లీ లేదా ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు గుర్తొచ్చినప్పుడు కలెక్షన్ చేసుకు వెళ్ళిపోతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ప్రజలు రోగాల బారిన పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందనేది పలువురి అభిప్రాయం. ఇకపోతే ఈ విషయాన్ని పొరపాటున మనం ఎవరైనా సిపి గారి దృష్టికి తీసుకువెళితే మేమేం చేస్తాం, సిటీలో అలానే ఉంటాయి, డ్రైనేజీల పైన నిర్మాణాలు ఉంటాయి అని చెప్పే అవకాశం ఉందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం బాధ్యత లేకుండా వెళ్ళిన వాళ్ళతో మాట్లాడే సాహసం కూడా చేయని సిటీ ప్లానర్ గారు ఎప్పటికైనా కళ్ళు తెరవాలని పలువురు కోరుతున్నారు.